స్థానిక శాసనసభ సభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అంబేద్కర్ పాట, అంబేద్కర్ పాట, అంబేద్కర్ పాటని వేదిక చేయవలసిందిగా
ఓకేనండి, ఓకే.
అమ్మా కొద్దిగా సైడ్ అండి ప్లీజ్. మేడం ఇక్కడ చూడండి madam.
Okay sir, okay
చేస్తున్నారు. మన బడేటి గౌనిశ్రీ బడేటి రాధాకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గౌనిశ్రీ బడేటి రాధాకృష్ణ గారు, గౌనిశ్రీ బడేటి రాధాకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఏలూరు ఎమ్మెల్యే గారు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో వచ్చి పూల అలంకరణ చేస్తున్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గౌనిశ్రీ ఏలూరు శాసనసభ సభ్యులు మన ఎమ్మెల్యే గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఘన నివాళులు అర్పిస్తున్నారు, పూల అలంకరణ చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. హలో హలో అంబేద్కర్ అడుగుజాడల్లో వచ్చి ఘన నివాళులు అర్పిస్తున్నారు, పూల అలంకరణ చేస్తున్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. గౌనిశ్రీ బడేటి రాధాకృష్ణ గారు, మన ఏలూరు ఎమ్మెల్యే గారు, గౌనిశ్రీ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, విద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, విద్య వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
మన ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు రావడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో అందరూ కూడా సమానం, అందరూ కూడా కష్టపడి పనిచేస్తారు, ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తారని నిరూపించడానికి మరి.
ముద్దుబిడ్డ భారతదేశంలో ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు దానిలో అకుంఠిత దీక్షతో చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి రెడ్డి అప్పలనాయుడు గారికి, అదేవిధంగా ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, బాలాజీ గారికి, అదేవిధంగా దాసరి అంబేద్కర్ పెద్దలు మాట్లాడతారు. శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు మన పట్టణానికి విచ్చేయటం అదృష్టదాయకంగా భావిస్తూ వారి యొక్క సేవలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖలో సమూలమైనటువంటి సంస్కరణలు, సమూలమైనటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని తీసుకొచ్చిన పార్టీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి వీరు ప్రతి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇన్ఛార్జిగా వెళ్ళటం, వీరు వెళ్ళిన చోటల్లో కూడా ఈవేళ బీజేపీ ప్రభుత్వాలు, ఎన్డీఏ పాలిత ప్రభుత్వాలు ఏర్పడి దరిదాపుగా ఇరవై ఐదు రాష్ట్రాల దగ్గర.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ప్రభాకర్ గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. అందుకని మాటలు తక్కువ, చేతలు ఎక్కువ చూపిస్తుంటారు. ధన్యవాదాలు.
రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు తమ అమూల్యమైన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా హృదయపూర్వక వందనాలు. జై భీమ్ సేవా ట్రస్ట్ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై భీమ్. మన బడేటి రాధాకృష్ణయ్య గారు, మన ఎమ్మెల్యే గారు, ఏలూరు ఎమ్మెల్యే గారు ఇచ్చే ఘన కార్యక్రమం జయప్రదం చేశారు. సుస్వాగతం. జై భీమ్ సార్, జై భీమ్. బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చారు సార్ మీరు అంబేద్కర్ గురించి. మన బడేటి రాధాకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా పాల్గొని ఘన నివాళులు అర్పించి పూలమాలంకరణ చేసి ఘన నివాళులు పేరు పేరున హృదయపూర్వక వందనాలు.
నీ చదువు, నీ పోరాటం, నీ త్యాగం ఇవే నేటి మా ఈ జీవితం. జ్ఞాన కిరీటిదారి, దాస విముక్తి ప్రదాత, కారణ జన్ముడా, కార్మోనకుడా బాబా అంబేద్కర్.
మీరందరూ కూడా ఏదైతే అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మరి నూట ముప్పై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన గుండెల్లో జీవం కట్టుకున్న నాయకుడు ఎవరైనా అంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు గారు. ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఈ సందర్భంగా మన ఏలూరు నియోజకవర్గానికి వచ్చినందుకు మరి సత్యకుమార్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి జెడ్పీ చైర్పర్సన్ గారు, అలాగే రెడ్డప్పల నాయుడు గారు జనసేన ఇన్ఛార్జ్, అలాగే ఇతర నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన కార్యకర్తలు నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు, అలాగే జై భీమ్ కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ముద్దుబిడ్డ ఇవాళ
మేధో సంపత్తి అపర మేధావి, న్యాయవేత్త, విద్యావేత్త, ఉత్కృష్టమైన మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. ఏ రాజ్యాంగంలోనైతే వారి ప్రభుత్వాలకి దిశ దశ చూపి ఎటువంటి ప్రజాస్వామ్యం మన దేశంలో పరిడవిల్లాలో వారు చెప్పారు. దానికి ఆధారంగానే ఇవాళ ఈ దేశంలో అభివృద్ధి, సంక్షేమ పథకాల ఫలకాలు ప్రజలకు, పేదలకు అందుతున్నాయి. జీవన ప్రమాణాలు కూడా పెరుగుతున్నాయి. ప్రపంచం గర్వించదగ్గ మేధావి డాక్టర్ అంబేద్కర్ గారు మన దేశంలోనే ఆర్థిక రంగంలో మొట్టమొదటి పిహెచ్డి సాధించిన వారు. అటువంటి అంబేద్కర్ గారిని న్యాయ శాఖకు మాత్రమే పరిమితం చేసి ఆర్థిక రక్షణ రంగ విషయాల్లో ఆనాడు ప్రధానిగా ఉంటున్న నెహ్రూ గారు దూరం పెట్టారు. ఆయన మేధో సంపత్తి పట్ల అసూయతోనో లేక ఆయనకున్న ప్రజాదరణ పట్ల ప్రజాదరణ నచ్చకనో అడుగడుగునా వారిని అవమానాలకు గురి చేశారు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో సొంత పార్టీ పెట్టి మొదటి ఎన్నికల్లోనే ఎనిమిది రిజర్వ్ స్థానాల్లో మూడు జనరల్ స్థానాల్లో డాక్టర్ అంబేద్కర్ గారు గెలిస్తే, తదనంతరం అది ముస్లిం బాహుల్య ప్రాంతం కానప్పటికీ ఆ నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలని తూర్పు పాకిస్తాన్లో కలిపి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్గా కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి అవకాశం లేకుండా చేసే ప్రయత్నం నెహ్రూ చేస్తే, ఆనాడు హిందూ మహాసభ తను తప్పుకొని అంబేద్కర్ గారిని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి పంపింది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, తన విధానాలు నచ్చక రాజీనామా చేసి బయటకు పోయేలాగా నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వివరించారు. పంతొమ్మిది వందల యాభై రెండు మొట్టమొదటి ఎన్నికల్లో అంబేద్కర్ గారు పోటీ చేస్తుంటే ఇతర రాజకీయ పార్టీలు అటువంటి మహనీయుడికి పోటీ పెట్టకుండా ఉండాల్సిన నేపథ్యంలో నెహ్రూ గారే అంబేద్కర్ గారి పిఏనే ఆయన మీద పోటీ పెట్టించి కాజురోడ్కర్ గారిని ఆ ఎన్నికల్లో ఓడించారు. ఎనభై నాలుగులో యాభై నాలుగులో ఉప ఎన్నిక జరిగితే బండారా అక్కడ కూడా ఓడించారు. యాభై ఆరులో వారు చనిపోయినప్పుడు వారికి వారి జన్మస్థానంలో మెమోరియల్ నిర్మించాలి అనే ఒక అభిప్రాయం వస్తే దాన్ని కూడా వ్యతిరేకించారు. చివరికి అటువంటి మహనీయుడికి భారతరత్న కూడా తనకు తాను భారతరత్న ఇచ్చుకున్న నెహ్రూ గారు ఆయనకు భారతరత్న ఇచ్చే ఆలోచన చేయలేదు. ఇందిరాగాంధీ గారు కూడా తదనంతరం భారతరత్న ఇవ్వకుండా అన్యాయం చేశారు. ఎవరి చేతిలోనైతే నెహ్రూ గారు ఓడిపోయారో వారిని పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించారు. తర్వాత భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమిగా ఏర్పడి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కేంద్రంలో పివి సింగ్ గారు ప్రధానమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆయనకు భారతరత్న ఇచ్చి ఈ దేశానికి అంబేద్కర్ గారు చేసిన సేవల్ సేవల్ని ఆనాటి ప్రభుత్వం గుర్తించేదాకా భారతరత్న ఇవ్వాలనే ఆలోచన కూడా అన్ని అన్ని సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఇవాళ అనేక సార్లు డెబ్బై ఐదు సార్లు కాంగ్రెస్ తను అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ చేసింది. ప్రతిసారి రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చడం కోసము, లేదా ప్రియాంబిల్లో సోషలిస్టు సెక్యులర్ అనే పదాలను చేర్చడం కోసము, లేదా ప్రాథమిక హక్కుల్ని హరించడం కోసము, లేదా వారి కాల వ్యవధిని ప్రధానమంత్రిగా తను సు హైకోర్టు అలహాబాద్ హైకోర్టు ఎన్నిక చెల్లదని చెప్పిన నేపథ్యంలో ఆరు సంవత్సరాల పాటు పొడిగించడము, లేదా ఎమర్జెన్సీ విధించడానికో, లేదా ప్రాథమిక హక్కులను హరించజేయడానికో, లేదా ప్రతిపక్షాలను జైల్లో పెట్టడానికో రాజ్యాంగ సవరణ చేశారు. కానీ ఇవాళ ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో దేశంలో రాష్ట్రంలో ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఎనిమిది సార్లు రాజ్యాంగ సవరణ చేస్తే దాంట్లో నాలుగు సార్లు ఏ సామాజిక న్యాయం గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పరితపించారో, జీవితాన్ని అంకితం చేశారో ఆ సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ రెండు నూట రెండవ రాజ్యాంగ సవరణ తెచ్చినప్పుడు ఆ బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ ఏదైతుందో దానికి రాజ్యాంగ భద్రత కల్పించడానికి తెచ్చారు. నూట నాలుగవ కమిషన్ తెచ్చింది ఇవాళ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు చట్టసభల్లో, రాష్ట్రంలో, పార్లమెంటులో పది సంవత్సరాలు పొడిగించడం కోసం తెచ్చారు. నూట ఐదవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఈ రాష్ట్రాల్లోనే వాళ్ళ ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వారి కుల జన గణన చేసి దాన్ని తద్వారా వారికి ఓబీసీ స్టేటస్ ఇవ్వడానికి లేదా ఇతరత్ర కులాల్లో చిన్న కులాల్లోకి నిమ్న కులాల్లోకి చేర్చడానికి అవకాశం కల్పించేలాగా రాష్ట్రానికి అధికారం ఇచ్చింది. ఇక ఏకంగా నూట ఆరవ రాజ్యాంగ సవరణ అయితే మహిళలకి చట్టసభల్లో కొన్ని దశాబ్దాలుగా ఆగిపోయిన మహిళా రిజర్వేషన్లు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లని తీసుకురావడం కోసం రాజ్యాంగ సవరణ చేసింది. ఒక కుటుంబం, ఒక పార్టీ కేవలం తమ ప్రయోజనాలు కాపాడుకోవడానికి అనేక సార్లు రాజ్యాంగ సవరణ చేస్తే ఈ దేశంలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ ఇవాళ మోడీ గారు రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. మీరు ఆశ్చర్యపోతారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఈ దేశంలో ఏ దళిత నాయకుడు కూడా న్యాయశాఖ మంత్రిగా రాలేదు ఇన్ని సంవత్సరాల్లో. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అర్జున్ మేఘ్వాల్ అనే ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని ఇవాళ న్యాయశాఖ మంత్రిగా చేసింది. అంటే ఇన్ని సంవత్సరాల పాటు ఒక దళిత నాయకుడు న్యాయశాఖకు మంత్రిగా చేసే అవకాశం లేదా, అంత అర్హత కలిగిన వాళ్ళు లేరని కాంగ్రెస్ పార్టీ భావించిందా మరి మనకు తెలియదు. ఈ రకంగా అనేక రకాలుగా అడుగడుగునా వారిని అవమానాలు చేసి వారు మరణించిన తర్వాత వారికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వకుండా ఇవాళ చేసిన పార్టీ మళ్ళీ ఇవాళ రాజ్యాంగాన్ని వచ్చి ఎన్డీఏ మారుస్తుంది, రాజ్యాంగ స్వరూపాన్ని, రాజ్యాంగ విలువల్ని పాటిస్తున్నది ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం.
రాజ్యాంగానికి అనుగుణంగా పరిపాలన అందిస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం. ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ప్రజలందరినీ సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ పేరుతో ముందుకు తీసుకెళ్తున్న ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ కూడా పీ ఫోర్ పథకాన్ని తీసుకొచ్చి సమాజంలో అట్టడుగు ఉంటున్న అణగారిన వర్గాలకి, నిర్మాణ వర్గాలకి అండగా నిలబడడం కోసం ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ దళితుల సంక్షేమం గురించి కానీ, లేదా బలహీన వర్గాల అభ్యున్నతి గురించి కానీ, లేదా మహిళా సాధికారత గురించి కానీ మాట్లాడే హక్కు ఎవరికన్నా ఉందయ్యా అంటే ఖచ్చితంగా ఈ అంబేద్కర్ గారి విలువల్ని పాటిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్న ఎన్డీఏ నాయకులకు మాత్రమే ఉందనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.